ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఇప్పుడే ఈ క్షణమే నేను చెప్పే మాటను పూర్తిగా విను. అది కూడా నీవు రహస్యంగా విను. ఎందుకంటే ఈరోజు నీతో మాట్లాడాలని ఎంతో ఆశతో వచ్చాను. ఈరోజు కనుక నువ్వు వదులుకున్నట్లయితే ఈ అదృష్టం నీవు జార విడుచుకున్నవాడివి అవుతావు. కాబట్టి శ్రద్ధగా ఈరోజు సందేశాన్ని ఆలకించు అంటున్నారు మరి మన బాబాగారు. ఈ సందేశంలో ఉన్నటువంటి పరివర్తనం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. ఈరోజు నీతో తప్పకుండా మాట్లాడాలని నీ సాయిని వచ్చాను. కేవలం నీ అంతరాత్మతో, కేవలం కేవలం నీకు నువ్వుగా నా మాటలను వింటూ అతి రహస్యంగా ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలించుకో. ఏం చేస్తున్నావు, అసలు ఏం చేయబోతున్నావు, దేని గురించి నీ ఆలోచన అంతా, ఇదంతా కూడా ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకోవాలని ఈ సందేశాన్ని నీకు తెలియపరుస్తున్నాను. నిజంగా నేను చూస్తూ ఉంటే
నాకు జాలి వేస్తుంది. ఎందుకంటే ఇది నీ అమాయకత్వమో లేదంటే అజ్ఞానమో అసలు అర్థం కావడం లేదు. ఎందుకు ఇలా రోజురోజుకి ఈ విధమైనటువంటి ఆలోచన విధానంలో పరివర్తిస్తున్నావో నీకే తెలియాలి. మరి ఈరోజు ఈ సందేశాన్ని వదులుకున్నావంటే ఓ అదృష్టాన్ని నువ్వు జార విడుచుకున్నట్లే. కాబట్టి నేను చెప్పే మాటలను పూర్తిగా ఆలకించు. అప్పుడే నీకు ఈ బాబా ఏం చెబుతున్నాడు అనే విషయం గురించి అర్థమవుతుంది. నీవు ఎవరిపైనా నమ్మకాన్ని ఏర్పరచుకుపోయినా సరే, నువ్వు ఎవరినైతే మనస్ఫూర్తిగా నీ గురువుగా భావిస్తున్నావో వారిపై నీకు ఉన్నటువంటి నమ్మకం అంచలంచలమైనదిగా ఉంటే చాలు. ఈ సమస్తంలో నీకు దక్కనిదంటూ ఏదీ ఉండదు. నిన్ను నమ్ముకున్న వారికి కష్టాలను వెంటనే తీరుస్తావు. వారు కోరుకున్నటువంటి కోరికలు కూడా తీర్ తీరుస్తాను. అలాగే నువ్వు కూడా నాపై ఎన్నో ఆశలను పెట్టుకున్నావు. కాబట్టి ఈ గురు అనుగ్రహం నీకు కలగబోతుంది. ఈ గురు అనుగ్రహం నీకు లభించబోతుంది. ఇక నువ్వు తలపెట్టే పనులన్నీ కూడా శుభకరంగా మారబోతున్నాయి. ఇప్పటి నుండే నీ జాతకం అంతా కూడా మార్చేయబోతున్నాను. ఏ పని అయితే తలపెట్టావో, ఎన్నో అడ్డంకులు వచ్చినా కూడా వాటిని ఇప్పటికీ కూడా ఎదుర్కొంటూ ఎంతో బాధపడుతూ ఉన్నావో ఆ అడ్డంకులన్నీ కూడా సులభంగా తొలగిపోయి మంచిగా నీకు విజయం పొందేటువంటి మార్గం ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహంతో
నీకు కలగబోతుంది. ఎవరి మనసు కూడా నువ్వు ఎప్పుడూ నొప్పించలేదు, ఎవరిపై కూడా ఎప్పుడూ కోపాన్ని ప్రదర్శించలేదు, ఎన్నడూ కూడా ఎవరిని ద్వేషించలేదు. కాబట్టి న్యాయపరమైనటువంటి నీ కోరికను తీర్చుకోకపోతే ఇక ఈ బాబా ఉన్నది దేనికి? బాబా గారి సందేశాన్ని కొనసాగించే ముందుగా మనకి ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి కదండి. అలాంటప్పుడు మనకు తెలిసినటువంటి ఎవరైనా గురువు గారి సలహా పాటిస్తే బాగుంటుంది అని ఎవరికైనా అనిపిస్తుంది. చూడు బిడ్డ, నీకు ఒక మాట చెబుతున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరుల జీవితంతో పోల్చుకోవద్దు. ఎందుకంటే ఇతరుల సుఖజీవనమే లేదంటే వారి కష్ట నష్టాల్లో వారి వారి కర్మానుసారంగా ఏర్పడతాయి. కాబట్టి వారి వెనకాల ఉన్నటువంటి కష్టాన్ని మాత్రమే నువ్వు తెలుసుకోవాలి. కానీ వారి సంతోషంగా ఉన్నారు, నేను మాత్రం సంతోషంగా లేను, నేను కూడా తొందర తొందరగా నా జీవితంలో ముందుకు వెళ్ళిపోవాలని ఎక్కువగా ఆలోచనలు చేస్తూ ఏదీ చేయలేక అక్కడికే ఆగిపోవద్దు. కాబట్టి ఏదైనా నువ్వు ఎంచుకున్నటువంటి ఒక మంచి రంగాన్ని దాంట్లో నువ్వు గొప్ప ఫలితం పొందాలంటే అనేకమైనటువంటి ఆలోచనలతో నువ్వు సతమతమైపోవద్దు. ఎవరికైనా కానీ వారి తాహతును బట్టి చేసుకుంటూ ఉంటారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రంగంలో వారికి ఉన్నటువంటి అర్హతను బట్టో లేదంటే వారి కుటుంబ వారికున్నటువంటి తెలివితేటలను బట్టో వారి వారి రా లాభాలను వారు పొందుతూ ఉంటారు. కానీ నువ్వు మాత్రం వారు చేసిందల్లా చేయాలి, ఏది చేయలేక నువ్వు అనుకున్నది కూడా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేకపోతున్నావు. కాబట్టి ఎవరో ఏదో చేస్తున్నారని, ఎవరికో ఏవో లాభాలు వచ్చాయని ఆ పని చేస్తే బాగుండు, ఈ పని చేస్తే బాగుండు అని రకరకాల ఆలోచనలతో నీ యొక్క ఆలోచన విధానాన్ని ఈ మధ్య సరైనటువంటి దారిలో పెట్టలేకపోతున్నావు. నీకు ఎంతో జ్ఞానం ఉంది, అలాగే ఆలోచించేటువంటి గొప్ప తెలివితేటలు కూడా ఉన్నాయి. కానీ ఈ లాభం ఇతరులకు చూసుకుంటూ వారి ఈ విధంగా అంటే ఈ పనిలో చేసుకుంటూ చక్కగా లాభాన్ని పొందుతారు. కాబట్టి నేను కూడా ఆ పని చెయ్యాలి అనేటువంటి ఆలోచన విధానం ఉంది చూడు, అది సరైనది కాదు. కాబట్టి నీవు దేని గురించి అయితే ఇన్నాళ్ళు ఎక్కువగా శ్రద్ధ వహించి ఏ పని గురించి అయితే నీవు అవగాహన ఉందో దాని అందే నీకు నష్టం వచ్చినా కష్టం వచ్చినా ఏదైనా కానీ దానికోసమే పోరాటం చెయ్యి. ఒక సంవత్సరం కాకపోయినా రెండవ సంవత్సరం తర్వాత అయినా ఎప్పుడైనా సరే నువ్వు చేసినటువంటి కష్టానికి తప్పకుండా ప్రతిఫలం అయితే వచ్చే తీరుతుంది. అలా కాకుండా అన్నింటిలోనూ చేయాలని చెప్పి ప్రతి దాన్ని ఎంచుకుని ఏ పనిలోనూ విజయం సాధించకపోతే
పూర్తిగా నేను అలసిపోయాను, నా జీవితం అంతా కూడా తారుమారైపోయింది అనుకుంటూ నీకు నువ్వే విపరీతమైనటువంటి లేనిపోని ఆలోచన విధానంతో నీ మెదడును నువ్వే పాడు చేసుకోవద్దు. ఇప్పటికే నీ మనసు పూర్తిగా ఎంతో విరక్తి చెంది అలాగే ఎన్నో రకాలు రకరకాలుగా ఆలోచనలతో ఏ పని చేయాలో అర్థం కాక విసుగు చెంది
ఉన్నావని నాకు తెలుసు. కాబట్టి ఎంతో అందమైనటువంటి రోజుగా నీకు ఈ రోజు నుండి ఒక మంచి అవకాశాన్ని నీకు ఈ బాబా అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి ఈ మాటలన్నీ కూడా రహస్యంగా వినమని చెబుతున్నాను. ఎందుకంటే ఒక కష్టాన్ని ఎదుర్కొన్నటువంటి నీకు ఆ కష్టంలో ఏ విధమైనటువంటి బాధ కలుగుతుంది అనే అనుభూతి నీకు తెలుసు. కాబట్టి ఇంత తెలివితేటలు ఉన్నటువంటి నీవు ఒక పనిని ఎంచుకున్నప్పుడు ఆ పనిని పూర్తి చేయకుండా ఎవరో ఏదో చేస్తున్నారు అని లాభాలను పొందుతున్నారని వారి దారిలో నేను కూడా వెళ్ళాలని నీవు మాత్రం అడ్డదారుల్లో అయినా సరే వెళ్ళి ధనాన్ని సంపాదించాలని ఈ విధమైనటువంటి రకరకాల ఆలోచనలతో మాత్రం ఎప్పుడూ ఉండవద్దు. ఏ పని చేయకుండా అయితే ఎప్పుడూ లేవు. చక్కగా ఏదో ఒక పని అయితే చేస్తూ ఉన్నావు. కాకపోతే అయోమయమైనటువంటి స్థితిలో ఉండిపోయావు. దీనికి అంతటికీ కారణం ఏమిటో తెలుసా? నీ ఆలోచన విధానం సరిగ్గా లేకపోవడం వలన. అలాగే ఎక్కువగా అందరిపైన కోపాన్ని పెంచుకొని ప్రతి ఒక్కరిని కూడా కోపతాపాలతో పలకరించడం. అలా కాకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నీకు అసలు కోపం ఎందుకు వస్తుందో తెలుసా? నువ్వు చేసే పనిపైన దృష్టి నిలపకపోవడం, దాని వలన నీకు ఆ పనిలో నీకు ఎంతటి లాభం రాకపోవడం, ఇవన్నీ కూడా నీ కోపానికి కారణం. కాబట్టి ఈ ఒకటి మాత్రం జాగ్రత్తగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. ఏదైనా కానీ నువ్వు ఎంచుకున్నటువంటి నీకు తెలియనటువంటి రంగంలో మాత్రమే నువ్వు దృష్టి సాగించు. అప్పుడు నీకు గొప్ప విజయం వస్తుంది. నీ చుట్టూ రకరకాల పడవలు కనిపిస్తాయి. అందులో నువ్వు ఏదైనా ఒక పడవ మాత్రమే ఎక్కితే సురక్షితంగా ఒడ్డుకు చేరుకుంటావు. అలాగే అలాగే కాకుండా నీ ముందు చాలా పడవలు ఉన్నాయి. కాబట్టి ఒక కాలు ఒక పడవలో, మరొక కాలు ఇంకో పడవలో వేస్తే ఏమవుతుంది చెప్పు? అంతటికీ కూడా మోసమైపోతుంది. కాబట్టి నీవు సురక్షితంగా ఒడ్డుకు చేరుకోవాలనంటే
ఏదైనా కానీ ఒక్క పనిని మాత్రము సవ్యంగా చేసేటువంటి సామర్థ్యం నీలో ఉండాలి అని నువ్వు తెలుసుకో. అప్పుడు నీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది, మంచి మంచి ఆలోచనలు చేస్తుంది, అలాగే నిర్మలంగా ఆలోచించడం మొదలు పెడుతుంది. నలుగురితోనూ చక్కగా ఆనందంగా మాట్లాడే విధానాన్ని కూడా
నువ్వు పెంచుకున్న వాడివి అవుతావు. ఇది అక్షరాల నిజం. మనం ఒంటిని శుద్ధి చేసుకోవాలంటే నీటితో స్నానం చేసి శుభ్రపరచుకుంటాం కదా. అలాగే నీ మనసును శుభ్రపరచుకోవాలంటే ధ్యానం కూడా నీకు అవసరం. కాబట్టి ఎక్కువగా ధ్యానం చేసుకుంటూ ఉండు. నీ మనసును నిర్మలంగా ఉంచుకునేందుకు మంచి మంచి భక్తి గీతాలను వింటూ ఉండు. అలాగే భక్తి కథలను వింటూ ఉండు. నీ కోపం తగ్గితే తర్వాత భగవంతుని యొక్క అనుగ్రహం నీకు కలుగుతుంది. నీ మనసు నిర్మలంగా ఉంటుంది. అప్పుడే నువ్వు చేయవలసినటువంటి పనిపై విపరీతమైనటువంటి మనసుతో ఆలోచనలు చేసి ఏ పని చేయాలా, ఏ పని చేస్తే నాకు బాగుంటుంది అనే విషయాన్ని నువ్వు తెలుసుకొని పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో ఆ పనిలో నువ్వు విజయాన్ని సాధిస్తావు. ఈలోపు నీకు ఎన్నోసార్లు అదృష్ట దేవత తలుపు తట్టింది, కానీ నీకు నువ్వుగా వదులుకున్నావు. ఇప్పుడైనా సరే జాగ్రత్తగా నీ పనిలో నువ్వు దృష్టి సాగించి దేని గురించి అయితే నువ్వు ఎక్కువగా ఆలోచించి ఆందోళన చెందుతూ ఉన్నావో అవన్నీ కూడా పక్కన పెట్టి కేవలం నీ లక్ష్యం వైపు మాత్రమే దృష్టి సాగించు. ఆ పనిలో నీకు తప్పకుండా విజయం వర్తిస్తుంది. ఆ అదృష్ట దేవత నీకు వశమవుతుంది. అది నేను నీకు చెప్పేటువంటి సందేశంలా మాత్రం భావించవద్దు. నీ జీవితంలో జరుగుతుందే కదా నేను చెప్పాను కాబట్టి నీకు ఎవరు ఏ సలహా ఇచ్చినా ఇవ్వకపోయినా నేను మాత్రం నీకు రకరకాలుగా సూచనలు, సందేశాలను నీకు కావలసినటువంటి సమయానికి తప్పకుండా అందిస్తున్నాను. అది నా బాధ్యత కాబట్టి ఈ సమయంలో నీకు ఈ సందేశం ముఖ్యం అనిపించింది. నీతో కాసేపు మాట్లాడాలనిపించింది. అలాగే ఈ సందేశాన్ని ఎలాగైతే నీకు చేరవేయాలని చెప్పి ఈ మాటల ద్వారా నీకు వినిపించాలని చెప్పి ఈరోజు ఒక మంచి అవగాహన కల్పించాలనే భావనతో ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకువచ్చాను. కాబట్టి ఇకనైనా జాగ్రత్తగా ఆలోచించడం నేర్చుకో. ఈ విధంగా అయితే మన బాబాగారు చాలా అంటే చాలా అద్భుతమైన సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.